గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst D V Srinivas గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
Fine fine.
Sir, ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో ఒకప్పుడు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు చాలా ఫోన్ ట్యాపింగ్ చేయించారని, మరి దీనికి సంబంధించి ప్రణీత్ రావు గారిని విచారణ చేస్తే చాలా నిజాలు బయటపడ్డాయని, అలాగే ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి కేసీఆర్ కేటీఆర్ గారు కూడా నోటీసులు వెళ్ళబోతున్నాయి అని వార్తలు వినిపిస్తున్నాయి. దీని గురించి మీరు ఏం మాట్లాడతారు?
ప్రణీత్ రావు అరెస్టు ప్రకంపనలు సృష్టిస్తోంది, నిద్రలేని రాత్రులు మిగులుస్తోంది. ప్రణీత్ రావు ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో అప్పటి నుంచి కూడా రోజుకో రకంగా మనం సంచలనాలు చూస్తున్నాం. ఏంటి, మీడియాలో కూడా పది లక్షల ఫోన్ కాల్స్ రికార్డ్ అయ్యారు. అసలు దీనికోసం ఒక పెద్ద వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఏంటి, రెండు గ రూముల్లో ఒక దగ్గర దగ్గర నలభై కంప్యూటర్లు పెట్టుకుని పదిహేడు మంది ఎంప్లాయీస్ని పెట్టుకుని ఇదే పని అన్నమాట. ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు, ప్రతిపక్ష నాయకుల ఫోన్లు, జర్నలిస్టుల ఫోన్లు, వాళ్ళకి ఎవరి మీద అనుమానం ఉంటే వాళ్ళ ఫోన్లన్నీ కూడా ట్యాప్ చేసిన పరిస్థితి. చివరికి నాయకుల పెళ్ళాల ఫోన్లు కూడా ట్యాప్ చేశారంటే ఏ స్థాయిలో వీళ్ళకి అనుమానాలు పెరిగిపోయాయో అర్థమవుతుంది అనమాట. సంతోష్ కుమార్ భార్య ఫోన్ ట్యాప్ చేస్తారా, హరీష్ రావు భార్య ఫోనా, కేటీఆర్ భార్య ఫోనా, ఇట్లా పెళ్ళాల ఫోన్లు ట్యాప్ చేసే పరిస్థితి ఏ రాష్ట్రంలో కూడా మనం చూడలేదు. ఏ అధికార పార్టీ కూడా ఇలాంటి దాఖలాలు తెలియదు అనమాట. ఇప్పుడు జనరల్గా ప్రత్యర్థులు చేశారనో లేకపోతే అనుమానం ఉన్న ప్రతిపక్ష నాయకుల మీద చేశారనో చూసాం, కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా తీవ్రమైన నేరం. ప్రభుత్వాలు కూలిపోతాయి, పదవులు పోతాయి. మనకు తెలుసు, ఎప్పుడు దగ్గర దగ్గర ఒక ముప్పై ఆరేళ్ల క్రితం దేశాన్నే ఊపేసింది ఫోన్ ట్యాపింగ్ ఉదంతం. రామకృష్ణ హెగ్డే ఆయన పదవికే రాజీనామా చేయాల్సి వచ్చిందనమాట విపి సింగ్ అప్పట్లో. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కేసీఆర్ హయాంలో పదేళ్లలో రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేశారని, భట్టి విక్రమార్క చేశారని, ఉత్తమదో లేకపోతే కోపం కోమటిరెడ్డిదో, ఇలా అందరూ పార్టీల నాయకులు ఫోన్ ట్యాప్ చేయటం, పది లక్షల ఫోన్లు రికార్డ్. సరే, ఎప్పుడైతే ఎలక్షన్ జరిగిందో, రిజల్ట్స్ వచ్చాయో ఆ రోజు వెంటనే ఏం జరిగింది, ఈ కంప్యూటర్ డిస్క్లన్నీ పగలగొట్టారు, హార్డ్ డిస్క్లన్నీ కూడా నాశనం చేశారు, అక్కడ ఉన్నటువంటి ఆ పేపర్లన్నీ తగలబెట్టారు. సెల్లార్లో ఎక్కడ తగలబెట్టారో, ఎక్కడ ఈ హార్డ్ డిస్క్లు పాడు చేశారో కొత్తవి తీసుకొచ్చి పెట్టడం, ఇవన్నీ కూడా ఇప్పుడు విచారణలో బయటకు వస్తున్నాయి. అతను ప్రణీత్ రెడ్డి అన్ని విషయాలు చెప్పేశాడంట. ఎవరు చేయమన్నారు, ఎందుకు చేశాడు, ఏమేం చేశాడు, మొత్తం ఓపెన్ అయ్యాడు. ఇప్పుడు ఏంటి, ఆ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఏదో ఉంది, ఎస్ఐబి, ఆ ఎస్పీ ఆదేశాల మేరకే చేశానని.
ఓకే.
ఎస్ఐబి హెడ్ ఎవరు, అప్పుడు చీఫ్గా మరి నాయకత్వం వహించినటువంటి ఆ పోలీస్ ఆఫీసర్, ఆయనకి ఇప్పుడు చుట్టుకుంటారు. రేపు వాళ్ళిద్దరినీ పిలుస్తారు, ఎస్పీని చీఫ్ని. మరి వాళ్ళు ఎవరి పేరు చెప్తారు? ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి నీకు తీగ లాగితే డొంక కదులుతోంది. ఏది ప్రగతి భవన్ నీకు ఇప్పుడు లేదు, ప్రగతి భవన్ ఫామ్ హౌస్ డొంక కదులుతోంది, నంది హిల్స్ డొంక కదులుతోంది అన్నమాట. అటు తిరిగి ఇటు తిరిగి ఇదంతా కూడా ఎవరికి చుట్టుకుంటోంది? కేటీఆర్కి చుట్టుకుంటోంది. ఎప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేస్తారు అనేదే ఇప్పుడు మనం నడుస్తుంది.
సార్ ఇప్పుడు మీరు చెప్పినప్పుడు ఒకప్పుడు రామకృష్ణ హెగ్డే గారు పదవి నుంచి తీసేశారని చెప్పారు కదా, మరి ఇప్పుడు కేటీఆర్ గారు అని ప్రూవ్ అయిపోతే ఇప్పుడు అతని పరిస్థితి ఏంటంటారు?
పదవి పోవటమే కాదు కదా, జైలుకి వెళ్ళాల్సి వస్తుంది కదా. అప్పుడు ఏంటి, రాజకీయ జీవితమే ఖతం అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు కేసీఆర్కి ఇద్దరు బిడ్డలు, ఒక కూతురు ఒక కొడుకు. కవిత ఆల్రెడీ ఒక కేసులో ఇరుక్కుంది, దేంట్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్. ఇవాళ దాని మీద విచారణ అని కూడా అంటున్నారు. సుప్రీంకోర్టులో ఆ కేసు కూడా వస్తుంది. ఆమె ఏదో సిబిఐ అరెస్ట్ కాకుండా తెచ్చుకున్నది. ఈడీ అరెస్ట్ చేయటానికి వస్తే సుప్రీంకోర్టు ఏదో ఆదేశాలు ఇచ్చి కొద్దిగా ఎట్లా కూడా కొన్ని రోజులు గడుపుకున్నారు. అదే విషయం సిబిఐకి కూడా మొన్న అరెస్ట్ చేయడానికి మొన్న ఏదో నోటీసులు కనుక పంపిస్తే మళ్ళా ఆ విషయమే చెప్పారు, సుప్రీంకోర్టులో ఉంది అని. మరి ఇవాళ ఏం తేలుద్దో మనం చూడాలి. అటు కూతురు కేసుల్లో ఆయన జుట్టు బీక్కుంటున్నాడు. ఏంటి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎలా కూతుర్ని కాపాడుకోవాలి? ఒకవైపు ఏమో బీజేపీతో శత్రుత్వమో తెలియదు, మిత్రత్వమో తెలియదు, రెంటికి కా చెడ్డ రేవడయ్యాడు.
అవును.
మోడీనేమో ఒకప్పుడు గొప్పోడని పొగిడాడు, అదే మోడీ నువ్వు మోడీయా బోడియా అన్నాడు. కేసీఆర్ నైజం మరి కాంగ్రెస్కే కాదు బీజేపీకి కూడా తెలుసు కదా. అక్కడ ఉన్నది ఎవరు? మోడీ, అమిత్ షా, సోనియా గాంధీ కాదు. ఏది వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా విందు భోజనం చేసి ఆమె పాదాభివందనాలు చేసి పార్టీ కాంగ్రెస్లో విలీనం చేస్తామని చివరికి ఏం చేశారు? ధమ్కా ఇచ్చారు సోనియాకి. అది ఇక్కడ కుదరదు. ఇక్కడ ఉన్నది ఎవరు? మోడీ, షా కదా. అటు కూతుర్ని ఎలా కాపాడుకోవాలి, జైలుకి పోకుండా ఎలా ఆపుకోవాలి, అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కొడుకుది వచ్చింది. ఏది? కేటీఆర్. ఈ ట్యాపింగ్ కేసు కేటీఆర్కి ఎక్కడ చుట్టుకుంటుంది? ప్రణీత్రావు ఏం చెప్తున్నాడు, ఏం మాట్లాడాడు, వీటన్నిటిపైన ఇవాళ బీఆర్ఎస్ దృష్టి ఉంది, నాయకుల దృష్టి ఉంది, తెలంగాణ ప్రజలందరి దృష్టి ఉందన్నమాట.
అవును.
ఇప్పుడు ఇద్దరు బిడ్డల పరిస్థితి ఈ విధంగా మారితే మరి ఆ తల్లిదండ్రి పరిస్థితి ఇవాళ కేసీఆర్ అదే అన్నమాట.
అవును.
తెలంగాణలో ఇవాళ ఒకవైపు లిక్కర్ స్కామ్ కుదిపేసింది మొన్నటిదాకా, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు భూకంపం సృష్టిస్తోందన్నమాట. దీ ఇది ఎటు తిరిగి ఎటు పోతుంది? మిగతా దర్యాప్తులు ఎటు అవి కొనసాగుతున్నాయి.
ఒకవైపు అవినీతి కుంభకోణాలు, ఏంటి కాళేశ్వరంలో అవినీతి, మిషన్ భగీరథలో అవినీతి, లేకపోతే ఆ మిషన్ కాకతీయ, దానిపన్నిటి మీద ఏదో వేశారు. ఇది రిటైర్డ్ జడ్జితో న్యాయ విచారణకు ఆదేశించారు. ఇద్దరు రిటైర్డ్ జడ్జిలను కూడా పెట్టారు. విద్యుత్ ప్లాంట్లలో జరిగినటువంటి అక్రమాలు, ఛత్తీస్గఢ్ నుంచి కొన్నారు విద్యుత్ కొనుగోళ్లలో స్కామ్ అన్నమాట. ఈ యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా స్కాములని, ముప్పై ఐదు వేల కోట్ల అవినీతి వాటిల్లో జరిగిందని, దాని మీద ఒక రిటైర్డ్ జడ్జి ఆధ్వర్యంలో ఒక న్యాయ విచారణకి ఆదేశించారు. ఇప్పుడు ఒకవైపేమో న్యాయ విచారణలు, వేటిపైన అవినీతి కుంభకోణాలపైన.
అవును.
నిన్న కూడా మీటింగ్ మాట్లాడుతూ ఏమని చెప్తారు కేసీఆర్, ఆ మేడిగడ్డ పిల్లర్ల కుంగిపోవటం మీద ఆయన ప్రాజెక్టు పిల్లర్లని దేంతో పోల్చాడు? నీ నోట్లో పళ్ళతో పోల్చాడు. ఏంటి, ఒక పన్ను ఊడితే ఏమైపోద్ది? ముప్పై రెండు పళ్ళు రాలగొట్టుకుంటామా? రెండు పళ్ళు ఊడితే ముప్పై రెండు పళ్ళు రాలగొట్టుకుంటామా అనే దానికిను ప్రాజెక్టు పిల్లర్లకి ఎక్కడన్నా పోలికుందా? అంత సీనియర్ పొలిటీషియన్ ఏది మరి ఆయనకు కూడా డెబ్బై రెండేళ్ళు, డెబ్బై ఏళ్ళు, నలభై ఏళ్ళుగా రాజకీయం చేస్తున్నట్టు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు పిల్లర్లని దేంతో పోల్చాడు? నోట్లో పళ్లతో పోలుస్తాడా? ఒక పన్ను ఊడితే ముప్పై రెండు పళ్ళు రాలగొట్టుకుంటారా అన్నాడంటే, నీ పళ్ళు అవి నీ ఇష్టం, నువ్వు రాలగొట్టుకుంటావా? దానివల్ల సమాజానికి జరిగే నష్టమేమీ లేదు, వ్యక్తిగా నీకు నష్టం జరగదు. కానీ అది ప్రాజెక్ట్, అది పిల్లర్లు, అదేంటి లక్షల ప్రాణాలకు సంబంధించినటువంటి అంశం. అక్కడ ఒక పిల్లరు కాదు, రెండు పిల్లర్లు కాదు, కొద్దిగా భూమి కంపించినా కుంగినా లక్షల ప్రాణాలకు సంబంధించినటువంటి అంశం అన్నమాట. ప్రాజెక్టు పిల్లర్లని నోట్లో పళ్లతో పోలిస్తే మనం ఇంకేం మాట్లాడతాం కేసీఆర్ గారిని?
సరే, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల రాజకీయం ప్రస్తావన ఉన్న కేసీఆర్ గారు ఒక పక్క మీరు ప్రస్తావించినట్టు కవిత గారి ఇష్యూ కానివ్వండి, లేదు అంటే ఇప్పుడు మన కేటీఆర్ గారి విషయం కానివ్వండి, మరి ఇన్ని సంవత్సరాలు ఉన్నదానికి ఇప్పుడు జరుగుతున్న ఇష్యూస్కి ఆయనకి రాజకీయ పరంగా ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా?
ఇవాళ బీఆర్ఎస్ పూర్తిగా ఏమైపోతుంది, ఇక అది ఆరిపోయే దీపంలాగా ఉందని మినుకు మినుకుమని అంటోంది. ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో అటు పార్టీని కాపాడుకోవాలి. ఏం జరుగుతోంది, మొత్తం బీఆర్ఎస్ అంతా కూడా సగం బీజేపీ లాగేసుకుంటుంది, సగం కాంగ్రెస్ లాగేసుకుంటుంది, ఎంపీలే ఇవాళ చేరిపోతున్నారు. మల్లారెడ్డి నిన్న వెళ్ళి డీకే శివకుమార్తో కలిశాడు. ఎవరు? కేసీఆర్ క్యాబినెట్లో మంత్రి. ఆయన కొడుకేదో టికెట్ ఇద్దామనుకున్నారు, ఎంపీ టికెట్, పోటీ చేయమన్నారు. రంజిత్ రెడ్డి కాన్స్టిట్యుయెన్సీతో అక్కడ రివ్యూ పెడితే అసలు ఆ ఎంపీ రంజిత్ రెడ్డే అటెండ్ కాలేదు. ఇప్పుడు కడియం కూతురికి అనౌన్స్ చేశారు, వరంగల్ ఎంపీ రమ్య.
అవును,
కడియం శ్రీహరి గారి కూతురికి టికెట్ ఇస్తే అక్కడ పెద్ద ఆందోళన వస్తుంది. ఉద్యమకారులను కాదని ఆమెకు పార్టీ సభ్యత్వం ఉందా, ఆమె అసలు ఉద్యమం చేసిందా, ఆమెకి టికెట్ ఇవ్వటం ఏంటని అక్కడ పెద్ద గొడవ అవుతుంది. అంటే అటు అభ్యర్థుల ఎంపిక తలనొప్పి, మొత్తం వలసల తలనొప్పి, ఇప్పుడు ఈ కేసులు, ఈ కుంభకోణాలు, మరోవైపు కూతురు కేసు, కొడుకు కేసు, ఇలాంటి పరిస్థితుల్లో కేసీఆర్ ఇక మైండ్ బ్లాక్ అవుతుంది.
ఎటు వెళ్తుందో కూడా తెలియదు. మరి వేచి చూడాలి ఈ కేసు అనేది ఎంతవరకు వెళ్తుంది.
పార్టీని కాపాడుకోవాలి, బిడ్డల్ని కాపాడుకోవాలి. మరి ఆయన మరి ఏ విధంగా మరి చూస్తాడో చూడాలి.
అవును sir. Yeah sir, thank you sir.
నమస్తే.